నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ మహాచండీదేవిగా విశేషంగా అలంకరించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. వరంగల్ భద్రకాళి క్షేత్రంలో అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవిగా దర్శనమిచ్చారు. లక్ష్మీ సరస్వతులు చామరాలతో సేవిస్తుండగా పరమేశ్వరుణ్ణి ఆసనంగా చేసుకుని శ్రీ లలితాదేవి అమ్మవారు భక్తులను అనుగ్రహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. విశాఖ కనకమహాలక్ష్మి క్షేత్రంలో అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఐదో రోజున అమ్మవారు సంతానలక్ష్మి అలంకారంలో దర్శనమిచ్చారు. అర్చకులు లక్ష కలువల అర్చన పూజలు నిర్వహించారు. భక్తులు వేకువజాము నుంచి అమ్మవారి దర్శనం కోసం బార్లు తీరారు. బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రుల నాలుగో రోజున చదువుల తల్లి స్కందమాత అలంకారంలో అనుగ్రహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజున శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా కనికరించింది. వేదమంత్రాల నడుమ ఆలయ ప్రాంగణంలో అర్చకులు చండీహోమం, లక్ష కుంకుమార్చన పూజలు నిర్వహించారు.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు స్కందమాత అలంకారంలో అమ్మవారు భక్తులపై అపార కరుణ కురిపించారు. వేదమంత్రాల నడుమ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తంతో మహాభిషేకం, అభ్యంగన స్నానం నిర్వహించారు. అనంతరం శ్రీ లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు చేశారు. వేములవాడలోని శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తులతో పాటు అమ్మవారిని నంది గరుత్మంతుని వాహనంపై పురవీధుల్లో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో ఐదో రోజున స్కందమాత రూపంలో అమ్మవారు భక్తులను అనుగ్రహించింది. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వర ముక్తీశ్వర ఆలయంలో ముగురమ్మల మూలపుటమ్మ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కాళేశ్వర ముక్తీశ్వర స్వామి అనుబంధ ఆలయమైన శ్రీ సరస్వతి, శ్రీ పార్వతీ అమ్మవారి ఆలయంలో శుభానందదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల ఐదో రోజున అమ్మవారు స్కందమాత అలంకారంలో భక్తకోటిని అనుగ్రహించింది.
అష్టాదశ శక్తిపీఠం అలంపురం జోగులాంబ అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు స్కందమాత అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. అంతకు ముందు రోజున అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో అనుగ్రహించింది. యాదగిరిగుట్టలోని శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా భక్తులను కరుణించింది. ఉదయం ఆలయ అర్చకులు ప్రాతకాల పూజలు, అర్చనలు, గాయత్రి జపం, లలితా సహస్రనామార్చన నిర్వహించారు. సాయంకాలం శ్రీ దేవీ నవావరణ పూజ చేశారు. నీరాజనం, మంత్రపుష్పం సమర్పించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేటలో నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాచండీదేవిగా భక్తులపై కరుణా కటాక్షాలను ప్రసరించింది. ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ఈ పర్యాయం 18 శక్తిపీఠాలను ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు.
ద్వారకా తిరుమలలో దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కుంకుళ్ళమ్మ అమ్మవారు శ్రీ మహాచండీదేవి అలంకారంలో భక్తులను మైమరిపింపజేసింది. అంతకుముందు అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో దసరా ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరీదేవి ఆలయంలో అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చింది. అమ్మవారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్ర వేడుకలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మధుకైటభ వధ అలంకారంలో దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రులు వేడుకగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మూడో రోజున శ్రీకృష్ణమూర్తి అలంకారంలో పట్టు వస్త్రాలు, స్వర్ణాభరణాలతో దర్శనమిచ్చింది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం విశేషంగా ఆకట్టుకుంది.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ కూష్మాండదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా మహిళలు అమ్మవారికి కుంకుమార్చన చేసి భక్తి గీతాలను ఆలపించారు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షిలోని శ్రీ దుర్గా పాపనాశేశ్వర వీరభద్ర ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా దుర్గాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఉదయం అమ్మవారికి అభిషేక అర్చనలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. లోకమాతను దర్శించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులపై కరుణామృత ధార కురిపించింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ప్రకాశం జిల్లా చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని 108 పట్టు చీరలతో అలంకరించారు. అంతకుముందు అర్చకులు పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. తదుపరి శ్రీచక్రార్చన, కుంకుమార్చన, సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం నిర్వహించారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో వేదమంత్రాల నడుమ నవావరణ హోమం నిర్వహించారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి క్షేత్రంలో అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా అలంకరించారు. అంతకుముందు అమ్మవారి సమక్షంలో సువాసిని పూజలు, ప్రాతకాల పూజలు, స్కందమాత పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాకలోని అష్టాదశ శక్తిపీఠ ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చండీదేవిగా అలంకరించారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ శివదుర్గ ఆలయంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలను పురస్కరించుకుని అమ్మవారికి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. తొలుత అమ్మవారికి ఫల పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాద్ గాయత్రీనగర్లోని శ్రీ శారదా లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారిని మహాచండీదేవిగా అలంకరించారు. స్థానిక భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి సర్వభూపాల వాహనంపై దర్శనమిచ్చారు. స్వామివారి వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జియంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళవాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది.
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద, గోకుల
గోవింద, గోవింద, గోవింద,
తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామివారికి నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహన సేవ జరిగింది. కల్పవృక్ష వాహనంపై స్వామివారి వైభవాన్ని తిలకించి భక్తులు పులకించిపోయారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోకుల నందన గోవింద గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ సేవ నాడు వినియోగించేందుకు హిందూ ధర్మార్థ సమితి చెన్నై నుంచి గొడుగులను తిరుమలకు తీసుకొచ్చింది. సమితి ట్రస్టీ శ్రీ ఆర్ఆర్ గోపాల్జీ ఆధ్వర్యంలో 9 గొడుగులను శ్రీవారి ఆలయం ఎదుట తితిదే అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. చారిత్రక అయోధ్యాపురి మరో అద్భుత ఘట్టానికి వేదిక కానుంది.
రామజన్మభూమిలోని కరసేవకపురం వేదికగా 57 రోజుల పాటు నిర్విఘ్నంగా నిర్విరామంగా శ్రీ మహానారాయణ దివ్యరుద్ర సహిత శతసహస్ర చండీ విశ్వశాంతి మహాయాగం జరగనుంది. శ్రీ కంచి కామకోటి పీఠం శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో నవంబర్ 2వ తేదీన ఈ మహాయాగానికి శ్రీకారం చుడతారు. డిసెంబర్ 28 వరకు పవిత్ర క్రతువు కొనసాగుతుంది. ఇందుకు విజయనగరం కేంద్రంగా పనిచేస్తున్న చిన్మయి సేవా ట్రస్ట్ తన వంతు సహకారం అందించనుంది. మహాయాగంలో భాగంగా ప్రతిరోజు 900 మంది ఋత్విక్కులు వేదమంత్రాలను జపిస్తారు. సనాతన ధర్మ పరిరక్షణ, ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ ఈ యాగాన్ని తలపెట్టారు. ఈ నేపథ్యంలో అయోధ్య నగరంలో వేదనాదం మార్మోగనుంది.
ఈ శతసహస్ర దివ్య రుద్ర మహాయాగము అయోధ్యలో నవంబర్ 2వ తారీఖు నుంచి డిసెంబర్ 28వ తారీఖు వరకు కండక్ట్ చేయడానికి కంచి స్వామి వారు, తరువాత తీర్థక్షేత్రం అయోధ్య రామజన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ వారు దీనిని నిర్ణయించడం జరిగినది. ఈ యొక్క యాగము శ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించడానికి నిర్ణయం చేయడమైనది. దీనికి దేశం నుంచి ఒక 900 మంది వరకు వృతికులు, వేద పండితులు దీంట్లో 57 రోజులు దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ మహాయజ్ఞాన్ని కండక్ట్ చేయడంలో వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు ఇవ్వడం జరుగుతున్నది.
ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.